డాక్టర్ను తీసుకువచ్చారు సేవకుడు. స్వామి స్వామి వచ్చాడయ్యా. సేవకుడు ఇంజక్షన్ చేస్తాడు స్వామి. స్వామి ఎవరికి? మీకే స్వామి. ఎందుకు? గుణం తగ్గేందుకు స్వామి. తగ్గుతుందయ్యా, తగ్గుతుంది స్వామి, చేసుకోమని డాక్టర్ ఇంజక్షన్ చేశాడు. కానీ శ్రీ స్వామివారు ఏ మాత్రము చేయి కదల్చడం కానీ బాధను వ్యక్తం చేయడం కానీ లేదు. మూడు రోజుల తర్వాత శ్రీ స్వామివారు మరలా అన్నారు, అంటే మనకి ఇంజక్షన్గా వేస్తే కొంచెమైనా నొప్పి ఆ సూది వేసినది తెలుస్తుంది, ఆయనకి ఏమీ లేదు. అది మనం కొంచెం అటనాలు అంటాం కదా, ఆయన అట్లా గిట్లా ఏమి అనేదే లేదు, అంతా ఆయనకి పరమాత్మ స్వరూపమే కాబట్టి ఆయనకి ఏమీ బాధ ఉండదు అనమాట. స్వామి మూడు రోజుల తర్వాత అడుగుతున్నట్ట, స్వామి అయ్యా సూది వేసారే తగ్గిందయ్యా. తగ్గేది ఎవరికి? స్వామికే కదా. ఆయన అడుగుతున్నాడు చూడు, అయ్యా సూది వేసారే తగ్గిందయ్యా. ఎవరు చెప్పాలి? స్వామి చెప్పాలి కదా. తగ్గుతుంది స్వామి, మీరు చెప్పండి. స్వామి నువ్వు భలే మాట్లాడతావయ్యా. శ్రీ సాయినాథుని వలె శ్రీ స్వామివారు కూడా తన రుగ్మతలకు మందులు సేవించక ఓర్పుతో అనుభవించేవారు. సేవకులతో కూడా నొప్పి ఎంత అనుభవిస్తే అంత మంచిది అని చెప్పేవారు. ఒక్కొక్కప్పుడు ఉడకబెట్టిన తెల్లగడ్డలు, కరివేపాకు పొడి, ధనియాల పొడి మొదలగు వాటిని తమ రుగ్మతలకు వాడేవారు. కొంతమంది రోగాలకు కొన్ని ఆకులు వేళ్ళు చెప్పి తినమనేవారు. ఇక్కడ స్వామి చెప్పిన దివ్యమైన బోధ ఏంటంటే, నొప్పి ఎంత అనుభవిస్తే అంత మంచిది అని చెప్పాడు. ఎందుకని నొప్పి ఎంత అనుభవిస్తే అంత మంచిది? అసలు మనకు నొప్పి వస్తే ఓర్చుకునే గుణం ఏమైనా ఉంటుందా? నొప్పి ఎవడు కలిగించాడో వాడిని చెడాబడా తిట్టేస్తాం. ఇలా తిట్టేసినందువల్ల మన యొక్క మంచంతా, మన పుణ్యమంతా ఆ తిట్టినోడికి వెళ్ళిపోద్ది. ఆ తిట్టినోడి పాపం అంతా మనకు వస్తుంది. గతంలో మనం చేసుకున్నటువంటి పాపకర్మల ఫలితం ఏదైతే ఉంటుందో అదే ఇప్పుడు మనకు బాధ రూపంలో వస్తుంది. ఆ బాధను అనుభవించి నొప్పి ఎంత అనుభవిస్తే అంత మంచిది అని చెప్పి చెప్తున్నారు. దేవుడు కనబడతాడు గురువయ్య. మరొక రోజు ఇదే ప్రశ్న అడిగాడు స్వామి, వీర బ్రహ్మం గారి చరిత్ర చదువు అనుభవము అవుతుంది. ఇక్కడ ఈ మాటలన్నీ కూడా వెంకయ్య స్వామి ఎప్పుడూ మౌనంగా ఉన్నారని చెప్పి వాళ్ళ శిష్యుల మాటల్లో అర్థమవుతుంది. ఆయన ఎప్పుడు మౌనంగా ఉంటే మనకి మంచి చెడ్డ ఎట్లా తెలుస్తుంది అంటే, ఈ మౌనము స్వరూపంతో ఏకమై ఉంటారు కాబట్టి ఆయనకి ఏమి ఎవరితో ఏమి మాట్లాడాల్సిన అవసరం లేదు. ఆయనకి ఏది కావాలంటే అది అతనికి వస్తుంది, ఇంకేం చేయాలి. కాబట్టి మాకు ఏదైనా మంచి చెడ్డ చెప్పు అన్నాడు. ధ్యానం సాధయ్య అంటే సాధన చేసుకుంటే వాళ్ళని సాధయ్య అని చెప్పి అన్నారు. ఎట్లా సాధన చేయాలంటే మూడు వందల రూపాయలు ఇస్తే వాళ్ళు వచ్చి చెప్తారయ్యా అన్నారు. అసలు సా స్వామి చెప్పింది ఏంటంటే, చూసి నేర్చుకోండి అన్నారు. సాధయ్య వచ్చి చెప్పేదానికంటే కూడా చూసి నేర్చుకోండి. ఎవరినో చూసి నేర్చుకునేదానికంటే స్వామిని చూసి నేర్చుకోండి. స్వామిని చూసి మనం నేర్చుకోలేము కాబట్టి స్వామి మాట్లాడిన మాటలు ఏవైతే ఉన్నాయో, ఇప్పుడు మనం ఏవైతే విన్నామో ఆ మాటల నుంచి కూడా విని మనం నేర్చుకొని ఆచరించడం. ఇప్పుడు ఆచరణ చదువుకున్న మాట ఏంటి? నొప్పి ఎంత అనుభవిస్తే అంత మంచిది, అది ఆయన చెప్పిన మాట. అది మనం ఆచరిస్తే, అది ఆయన చెప్పింది మనం ఆచరిస్తే బాగుంటుంది. ఇక్కడ వీరబ్రహ్మం గారి చరిత్ర చదువు అన్నదానికి మాస్టారు వివరణ రాస్తున్నారు. ఇక్కడ శ్రీ స్వామివారు తమ భక్తులను అనేక మంది తమను గురువుగా విశ్వసించి సేవించుకునే అతన్ని మరొక మహనీయుని చరిత్ర చదవమనడం ఎందుకు? గురువులు వచ్చి వెంకయ్య స్వామినే గురువుగా భావించి ఆయన్ని సేవించుకుంటూ ఉన్నాడు. ఆయన చెప్పాడు వీరబ్రహ్మం గారి చరిత్ర చదువుకోవాలి. ఈయన గురువు కదా, ఈయనే గురువు అయినప్పుడు ఇంకొకరు మహనీయుని చరిత్ర చదవమని చెప్పడం ఎందుకు? అవధూతలందరికీ మూల పురుషుడైన శ్రీ దత్తాత్రేయ స్వామియే శ్రీ స్వామివారి రూపములో కూడా మనల్ని అనుగ్రహించి ఆ సంప్రదాయాన్ని అనుసరించి ఇలా ఆదేశిస్తున్నారు. మహాత్ముల చరిత్రలు చదివితే ఏమవుతుంది అని అంటే, మాస్టర్ గారు చెప్పేవారు, మనకి ధ్యానం చేయాలంటే కుదరదు. మహనీయుల చరిత్రలు కానీ చదివితే మనం ధ్యానం చేయాల్సిన అవసరం కూడా లేదు. అది ఎట్లా? ఎందుకు మనం ధ్యానం చేసేది? మన మనసు అనేక ఆలోచనలు చేస్తూ ఉంటుంది. ఒక ఆలోచన ఇంకొక ఆలోచన ఇంకొక ఆలోచన ఇంకొక ఆలోచన ఇట్లా పోయి వెళ్తూ ఉంటుంది. ఇట్లా వెళ్ళేదానికి కారణం ఏంటి అని అంటే, మనలో ఉండే దుర్గుణాలు, మనలో ఉండే చెడు గుణాలు. వీటికి మందులు మనకి తెలియదు.
వీటన్నిటికీ మందులు మహాత్ముల చరిత్రలో ఉన్నాయి. ఆ చరిత్రలు చదువుతుంటే ఏ మందు ఎక్కడ వేసుకోవాలో మనకు గుర్తొస్తుంది. మన జీవితంలో అనుభవించే అనుభవించే సన్నివేశాలు ఉంటాయి కదా, ఆ సన్నివేశాల్లో అక్కడ మహాత్ములు మనకి ఏమి చెప్పారో అది మనకు గుర్తొచ్చి అది ఇక్కడ కానీ మనం వేసేసుకుంటే సరిపోతుంది. ఎగ్జాంపుల్కి ఒక్కటి ఒక్క ఒక్క ఉదాహరణ చెప్తాను. షిరిడీకి వచ్చాడు, వాడు రూములో కూర్చున్నాడు.
మళ్ళీ వచ్చి.
ఆయన వీడు వీడు తిట్టి వీడు తిట్టిందేమో ఉదయం పూట, వీడు సాయంత్రం పూట లెండికి బాబా వెళ్ళొస్తుంటే అక్కడికి వెళ్ళి దర్శనం చేసుకున్నాడు. అతను అడిగాడు అన్నమాట.